చింతల్ బస్ దగ్గర ఉన్నటువంటి ఒక జంక్షన్ దగ్గర ఉన్నాము. డిగ్రీ కాలేజ్ విద్యార్థి ఎవరైతే గవర్నమెంట్ సంబంధించిన డిగ్రీ కాలేజ్ విద్యార్థులు ఉన్నారో ఫీజు రియంబర్స్మెంట్ గురించి వాళ్ళు రోడ్డు పైన బైఠాయించి ధర్నా చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించిన బకాయిలు రావట్లేదు. కాలేజీ యాజమాన్యాలు కూడా మాకు ఫీజు రియంబర్స్మెంట్ ఆ బాకీలు మాకు చెల్లించాలంటే చెప్పేసి చింతల్ బస్సు సంబంధించిన డిగ్రీ కళాశాలకు సంబంధించిన విద్యార్థులు చెప్తున్న సందర్భం. వారి మాటలు అడిగి తెలుసుకుందాము, ఎందుకు వారు ధర్నా చేస్తున్నారని చెప్పేసి వారిని అడిగి తెలుసుకుందాం. ఎందుకు ఎందుకు ధర్నా ఎందుకు చేస్తున్నారు మీరు?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులను ఆదుకోకుండా మాయమాటలు చెప్పి పబ్బం గడుపుతున్నదే తప్ప ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క విద్యార్థులకి తొమ్మిది వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్ విడుదల చేయాలి. తొమ్మిది వేల రూపాయల తొమ్మిది వేల కోట్ల స్కాలర్షిప్ విడుదల చేయకుండా విద్యార్థులతోటి ఉట్టిగా మాయమాటలు చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా విద్యార్థులని భూలోకానికి చదువుకు దూరం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ యొక్క జూబ్లీ జూబ్లీ హిల్స్ ఎన్నికల ఎన్నికలలో ఈ యొక్క ప్రజలు విద్యార్థులని దృష్టిలో పెట్టుకొని, విద్యార్థుల యొక్క చదువును దృష్టిలో పెట్టుకొని విద్యార్థులకు కావాల్సినటువంటి తొమ్మిది వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేసిన తర్వాతనే మీరు కాంగ్రెస్ పరిస్థితి ఆలోచించాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఈ యొక్క ఈ యొక్క ఖైరతాబాద్ గడ్డ నుంచి సవాల్ విసురుతున్నాం. లేని పక్షంలో విద్యార్థుల పక్షాన్ని నిలబడి ఉద్యమాన్ని శ్రీకారం చుట్టి నీ యొక్క గద్దెని దించే వరకు మేమంతా కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఎన్ని ఎన్ని రోజుల నుంచి బాకీలు మీకు రావాల్సి, ఎన్ని సంవత్సరాల నుంచి రావాల్సి బాకీలు?
దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క స్కాలర్షిప్ పెండింగ్లో ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ సకాలంలో స్కాలర్షిప్ వేస్తా అన్నాడు. ప్రభుత్వ ప్రైవేటు యజమానులతోటి కుమ్మక్కయ్యాడు. కానీ ఈ యొక్క ప్రభుత్వ ప్రైవేటు యజమాన్యాలు కలిసినప్పటికీ కూడా వాళ్ళకి వేస్తున్నటువంటి హామీని కూడా నెరవేర్చలేదు. ఏదో అప్పటి మందం మాయమాటలు చెప్పి విద్యార్థులని విద్యార్థులని దూర విద్యార్థులని విద్యార్థి విద్యార్థులకు దూరం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించుకున్నది. కాబట్టి వెంటనే ఈ యొక్క స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోతే మేము ఉద్యమానికి శ్రీకారం చుట్టి నిన్ను గద్దె దింపే వరకు మేము నిద్రపోమని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఏంటి ఏంటి మీ డిమాండ్స్ ఏంటి, ఏం చెప్తున్నావు?
స్పష్టంగా మా డిమాండ్స్ ఏంటంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. ఎటువంటి షరతులు లేకుండా అందరికీ రావాల్సిన స్కాలర్షిప్లు, మెస్సు బకాయిలను విడుదల చేయాలి. పేద విద్యార్థులు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఇక్కడ హైదరాబాద్కు వచ్చి వివిధ ప్రాంతాలలో గవర్నమెంట్ కళాశాలల్లో వివిధ రకాలుగా స్కాలర్షిప్ల పైన ఆధారపడి చదువుతుంటే ప్రభుత్వం మొద్దు నిద్ర వహిస్తూ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల చేయకుండా పోలీస్ పరిపాలన జరుగుతుంది. ఇక్కడ దగ్గరలో.
రైట్, పోలీసులు చూస్తున్నాం, పోలీసులు కూడా విద్యార్థులు ధర్నా చేయకుండా పోలీసులను ఆపుతున్నారు. ఆ రోడ్డుకు ఇబ్బంది అవుతుంది, అంబులెన్స్ వస్తుందని చెప్పేసి విద్యార్థులను చెల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. వారు మాత్రం మాకు రావాల్సిన వచ్చే బా బకాయిలు ఫీజు రియంబర్స్మెంట్ మాకు వచ్చే వరకు, మాకు ఇచ్చే వరకు, ప్రభుత్వం రిలీజ్ చేసే వరకు మేము మాత్రం మా ధర్నాను ఆపమని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మొత్తంగా నా చింతల్ చింతల్ బస్తీకి సంబంధించిన డిగ్రీ కాలేజీ విద్యార్థులు మాత్రం ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి ఫీజులు మాకు చెల్లింపాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి సందర్భం. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు కాబట్టి పేద విద్యార్థులు ఎంతోమంది డబ్బులు లేకుండా కాలేజీకి వెళ్తున్నారు. వాళ్ళకి కావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ త్వరలోనే ప్రభుత్వం రిలీజ్ చేయాలని చెప్పేసి చింతల్ బస్తీ గవర్నమెంట్ డిగ్రీ విద్యార్థులు చెప్తున్న సందర్భం. కెమెరామెన్ వెంకట్తో Rajasekhar sir, metro TV, Hyderabad.